భారీ వర్షాలతో కడెం నారాయణ ప్రాజెక్ట్ జలకల సంతరించుకుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల ఫీట్లకు గాను ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై రెండు పాయింట్ ఒకటి సున్నా సున్నా ఫీట్లకు చేరింది. దీంతో ప్రాజెక్టు రెండు గేట్లను ఎత్తి దిగువకు పదమూడు వేల ఐదు వందల అరవై రెండు క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు అధికారులు. ఇక ప్రాజెక్టులోని వరద నీరు రావడంతో ప్రాజెక్టును చూడటానికి వస్తున్న పర్యాటకులకు మాత్రం ఇబ్బందులు తప్పడం లేదు. మరోవైపు రోడ్డు పూర్తిగా గుంతలమయం కావడంతో వాహనాల్లో వెళ్లాలంటే ఇబ్బందులు పడాల్సి వస్తుందంటున్నారు పర్యాటకులు. ఇక ప్రాజెక్టును పునరుద్ధరించడానికి ప్రభుత్వం విధులు కేటాయించడం సంతోషంగా ఉందని, కానీ రోడ్లను సైతం మరమ్మతు చేసేలా చర్యలు తీసుకోవాలని పర్యాటకులు కోరుతున్నారు.
కట్ట మీద ఉన్నాం. గతంలో కూడా ఇక్కడ అనుభవాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఉందో మరి ఈ ప్రాజెక్టు మరమ్మతుల కోసం, గేట్ల మరమ్మతుల కోసం నిధులను మంజూరు చేసింది. సంతోషకరమైనటువంటి విషయం అయినప్పటికీ ఈ ప్రాజెక్ట్ కట్ట మీద నడిచేటటువంటి పర్యాటకులకు కానీ మరి రైతులకు కానీ అధికారులకు కానీ చాలా ఇబ్బంది అవుతా ఉంది. మరి మోకాలు మట్టు గుంతలు పడ్డాయి. గతంలో కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు కంకర పోసిరు కానీ దీన్ని శాశ్వత పరిష్కారం అనేది చేయలేదు. ఇప్పటికైనా ఈ వర్షాకాలం ముగిసేలోపు ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ పైన ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో దీన్ని పూర్తిగా మరమ్మతులు చేసి మరి బీటీ వేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒకవేళ చేయని పక్షంలో రైతులతోని మరి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి నిరసన తెలియజేసే కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోడ్డు చూసుకున్నట్టయితే ప్రాజెక్టు పైకి వెళ్లే దారి మొత్తం గుంతలమయం అయిపోయింది. వర్షాకాలం అయితే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉదయపు నడకకు వచ్చే పాదచారులు కానీ పర్యాటకులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. మొత్తం గుంతలమయం అయిపోయింది రోడ్డు. ఒక్కొక్క బొందలో అడుగు మేర నీరు నిలిచినాయి. దీనిపై అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు స్పందించకపోవడం అనేది జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి దీన్ని తక్షణమే బాగు చేయాలని చెప్పి కోరుతున్నాను. గత రెండు మూడు సంవత్సరాలుగా ఇదే పరిస్థితి నెలకొంది. వర్షాకాలం అయితే మరి అధ్వానంగా తయారవుతుంది.